Hi hello everyone, welcome to Grace Cakes and Bakes. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. I hope మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా పాప బర్త్డేకి నేను చేసిన butterfly cake అండి. మా పాపకి బటర్ఫ్లైస్ అంటే చాలా ఇష్టం. ఎవరి పిల్లలకైనా సరే బటర్ఫ్లైస్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా. సో నేను ఇప్పుడు దాకా butterfly cake try చేయలేదని చెప్పి తన కోసం butterfly cake చేద్దాం అనుకున్నాను. నేనైతే తనకి ఈ కేక్ నా కోసం అని చెప్పాను. లాస్ట్ దాకా నాది నా కోసమే అని చెప్పాను. లాస్ట్కి తన నేమ్ రాయంగానే తను చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయింది. నా కోసం చేసిన కేక్ని నేను వీడియో పోస్ట్ చేశాను కదండి. ఈ వీడియో పోస్ట్ చేయడానికి నాకు లేట్ అయింది, ఎందుకంటే దీనికి వాయిస్ ఓవర్ నేను ఇవ్వడం లేట్ అయింది. ఇప్పుడు ఈ వీడియో పోస్ట్ చేద్దామని చెప్పి ఈరోజు చేస్తున్నాను. అయితే ఈ కేక్ అండి one and half K G nine inch టిన్లో bake చేసుకున్నాను. ఇది కూడా rasmalai ఫ్లేవరే, రెండు rasmalai ఫ్లేవర్తోనే చేశాను. ఇలా మొత్తం ఫోర్ లేయర్స్ని ఇలా rasmalai మిల్క్తోనే సోక్ చేసుకున్నానండి. ఆ rasmalai మిల్క్లో మనకి ఆ డ్రై ఫ్రూట్స్ కూడా వచ్చింది కదా, ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా కేక్లో అలాగే సోకింగ్లోనే పెట్టేశాను. చాలా బాగుంది అలా పెట్టడం వల్ల. ఇంకా షుగర్ సిరప్ యూజ్ చేయలేదండి. నా కేక్లో నేను rasmalai మిల్క్ సరిపోదని చెప్పి షుగర్ సిరప్ యూజ్ చేశాను. దీంట్లో మాత్రం మొత్తం ఫిల్లింగ్ అంతా rasmalai మిల్క్తోనే చేశాను. అయితే ఇది రౌండ్ షేప్ కదండి, రౌండ్ షేప్ని ఎలా butterfly షేప్లో చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. సేమ్ దానికి ఎలాగైతే rasmalai కేక్కి నేను ఇలా చేశానో, ముందు సోకింగ్ చేసుకొని ఆ తర్వాత ఇదిగోండి rasmalai ఉంది కదా, అది తీసుకొని ఇలా చేతితో స్మాష్ చేసుకొని సెంటర్లో పెట్టేయడమే. ఇలా ప్రతి లేయర్కి ఫోర్ లేయర్స్కి చేసుకోవడమేనండి. నా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇలా అన్ని లేయర్స్ నాది పూర్తి అయిపోయిందండి. అన్ని లేయర్స్ పెట్టుకున్న తర్వాత క్రమ్ కోటింగ్ ఇచ్చేసి ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ సెట్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు కనుక హోమ్ బేకర్స్ అయితే కనుక మీకు తెలిసే ఉంటుంది, బిగినర్స్కే తెలీదు. నాకు బిగినింగ్లో ఏమీ తెలియదు కా తెలిసేది కాదు. క్రమ్ కోట్ చేసుకొని వెంటనే నేను ఐసింగ్ చేసేదాన్ని. అప్పుడు అసలు కుదిరేదే కాదండి, నీట్ ఫినిషింగ్ వచ్చేది కాదు. సో క్రమ్ కోట్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే మనం ఫ్రిడ్జ్లో సెట్ చేసుకున్నాకే కేక్ని ఆ తర్వాతే చేయండి. ఇప్పుడు నేను సెంటర్లో కట్ చేశానండి. సెంటర్లో కట్ చేసుకున్న తర్వాత రెండు ఆపోజిట్గా ఆపోజిట్గా పెట్టేయడమే. రెండు షేప్స్ని దేని దానికి ఆపోజిట్లో మళ్ళీ సెంటర్లో జాగ్రత్తగా రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పి సెట్ చేసుకోండి.
ఇలా పెట్టుకున్న తర్వాత butterfly షేప్స్ కోసం సైడ్స్ లైట్గా యారో మార్క్ లాగా యారోలాగా కట్ చేసుకుంది. నేను ఇది పర్ఫెక్ట్గా వస్తుందో రాదో కట్ చేసుకుని ఫినిషింగ్ ఇచ్చేటప్పుడు నాకు చాలా టెన్షన్ అనిపించింది. అసలు కేక్ వస్తుందా, butterfly షేప్లో వస్తుందా రాదా అని చెప్పి అనుకున్నాను. కలర్స్ కూడా ఏం డిసైడ్ చేయలేదు. అప్పటికే మా పిల్లలు వచ్చి ఏంటి ఈ కేక్ ఏం షేప్ ఇది వెరైటీగా ఉంది అని మా పిల్లలు మా హస్బెండ్ వెరైటీగా కేక్ వెళ్ళి చూస్తున్నారు. నేను వాళ్ళకి ఏం చెప్పలేదు. అయితే మా పెద్ద పాప గెస్ట్ చేసి చెప్పేసింది butterfly డాడీ అని చెప్పి. వాళ్ళు చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు కేక్ ఎలా ఫినిషింగ్ అవుతుందా అని చెప్పి. నేను ఇందులో క్రమ్ కోట్ ఓన్లీ క్రమ్ కోటే ఇచ్చాను కదా, క్రమ్ ఇప్పుడు మళ్ళీ మనం cream తీసేసుకొని ఆ క్రీమ్తో sides ఇప్పుడు మనం coating ఇచ్చుకోవాలి కదండి.
I wish that I could cough out my emotions in a healthy manner
క్రమ్ కోట్లు ఇవ్వాలి, మళ్ళీ ఫినిషింగ్ కూడా ఇవ్వాలి.
and just become the right person that actually matters.
ఇది మాత్రం చాలా work ఎక్కువ అండి. నాకు అర్థమైంది ఏంటంటే butterfly కేక్కి బాగా work ఎక్కువ అని చెప్పి నాకైతే అర్థమైంది ఈ కేక్ చేసేటప్పుడు.
Every day I drive my car to my little job.
అయితే ఇలా మొత్తం ఫినిషింగ్ ఇచ్చేసిన తర్వాత నేనేం చేశానంటే కలర్ combination అనేది ఏం సెట్ చేసుకోలేదు కదా, four five colours అలా Use చేసేసాను.
I find some peace in the stations that I feel warm.
నా దగ్గర నాకు నచ్చిన కలర్స్ మీకు తెలిసిందే కదా, నచ్చిన colours అన్నీ పెట్టేసుకొని
But I wish there was a song with your name as the title.
మీ దగ్గర కనుక Spoon ఉంటే స్పూన్తో స్ట్రిప్స్ లాగా ఆ సెంటర్లోకి తీయాలి design అనేది.
I wish there was a song with your name as the title.
అది చూపిస్తానండి. ఈ కేక్ నేను మార్నింగే చేసేసుకున్నాను. రెండు కేక్స్ వచ్చేసి మార్నింగే నేను ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ కేక్ చేసేటప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ అలా అవుతుంది. టెన్ థర్టీ టు వన్ మధ్యలో చేసేసాను రెండు కేక్స్. అయితే ముందే కేక్స్ ప్రిపేర్ చేసుకుంటే తర్వాత ఇంట్లో పనులు ఉంటాయి కదా, birthday కాబట్టి celebration ఉంటుంది కదా అని చెప్పి తొందరగా Prepare చేసుకున్నాను.
And the moods that I hate, I tend to embrace. Wonder why I'm so opposite, I'm so backwards and upside down.
ఎక్కువసేపు ఫ్రిడ్జ్లో set చేయడం వల్ల అనుకు చాలా బాగా కూలింగ్గా టేస్ట్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది Cake.
I'm such a clown.
ఇలా మొత్తం క్రమ్ కోట్ ఇచ్చేటప్పుడు ఏంటి అసలు shape రావట్లేదు అని చెప్పి నాకు first time కదా చేసేది, అసలు రావట్లేదు ఏంటి ఇలా ఉందేంటి, ఏమైనా తప్పు చేశానా అని అనిపిస్తూ ఉంది.
I've got no frown on my little face. Why am I so freaking cute sometimes? Yeah.
అనవసరంగా butterfly చూస్ చేసుకున్నాను అనిపించింది.
Such a drama queen, such a drama
కానీ కొంచెం పేషెన్స్తో చేయగా చేయగా చాలా బాగా వచ్చింది. ఇలా నేను అన్ని కలర్స్ తీసుకున్నానండి, ఫోర్ ఫైవ్ కలర్స్ దాకా తీసుకున్నాను.
and I wish was a song
ఆ కలర్స్ని నా దగ్గర ఆ డిజైన్స్ లేవండి, మనం పెయింట్ వేసేవి కేక్స్ మీద వేసే పెయింట్స్ వేసే set లేదు.
we make you
ఆ సెట్ ఉంటే బాగుండేది అనిపించింది. సో లేదు కాబట్టి నేను ప్యాలెట్ నైఫ్తోనే ఉన్నదాంతోనే డిజైన్ చేశాను. ఇలా చేసిన తర్వాత బార్డర్స్ అనేవి నేను ఏం చేశానంటే గోల్డ్ డ్రిప్పింగ్స్ ఉంటాయి కదండి, గోల్డ్ డ్రిప్పింగ్స్తో సైడ్స్ butterfly షేప్ ఉంది కదా, ఆ షేప్ మొత్తం ఎడ్జెస్లో నేను గోల్డ్ డ్రిప్పింగ్తో వేసేసానండి. వేసేసిన తర్వాత మా పాప butterfly బాడీకి పర్పుల్ కలర్లో వేయమని చెప్పింది. సో తన ఇష్ట ప్రకారంగా వేద్దామని చెప్పి నేను పర్పుల్ కలర్ యూజ్ చేసి, నా దగ్గర బ్లూబెర్రీ ఎమల్షన్ ఉందండి, అయితే అది కొంచెం తీసుకొని నేను ఒక టూ డ్రాప్స్ వైట్లో తీసుకొని దాంతో పర్పుల్ షేడ్ వస్తుంది, అది వేసేసాను నేను సెంటర్లో బాడీకి. వేసేసిన తర్వాత ఇలా ప్యాలెట్ నైఫ్తో నేను butterfly బాడీకి షేప్ చేసా కదా వింగ్స్కి, అక్కడ నేను ఏం చేశానంటే ఆ వింగ్స్ దగ్గర మధ్య మధ్యలో గోల్డ్ డ్రిప్పింగ్స్తోనే కొంచెం చిన్న చిన్న లైన్స్ లాగా కట్ అవుతూ లైన్స్ లాగా వేసాను. అది వేసింది వీడియో లేదండి, అందుకే నేను ముందే చెప్తున్నాను. అది నేను తర్వాత చేశాను ఫినిషింగ్. ఇప్పుడు ఇలా చూస్తుంటే కేక్ని ఎలా ఉందండి మీకు? మొత్తం క్లమ్జీ క్లమ్జీగా ఉంది కదా, ఏంటి ఇలా ఉంది కేక్ అనుకుంటున్నారు కదా. కానీ ఫైనల్ లుక్ చూసిన తర్వాత కేక్ ఎలా ఉందో మీరు కమెంట్ చేయండి, ఖచ్చితంగా కమెంట్ చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ కూడా చేయండి. బేకరీస్లో దొరికేటట్టుగా కేక్స్ సింపుల్గా అలా చేయడం ఇష్టం ఉండదండి. ఏదో ఒకటి యూనిక్గా ఏ కేక్ చేసినా సరే కొంచెం యూనిక్గా చేయాలని అనిపిస్తుంది. సో నేను ఏదో ఒకటి కొత్తగానే డిజైన్ చేద్దామని అనిపిస్తుంది, అలాగే చేస్తాను కూడా. మ్యాక్సిమం ట్రై చేస్తాను న్యూగా చేయడానికి. అన్నిటిని చూసి ఇలా డిజైన్ చేద్దామని అనుకుంటా, కానీ అదైతే చేయను ఖచ్చితంగా. జస్ట్ దాన్ని కొంచెం రిఫరెన్స్గానే చూసుకుంటాను, ఎగ్జాక్ట్గా అది చేయను. నాకు నచ్చినట్టుగా చేస్తానండి కేక్స్, యూనిక్గా ఉండాలని. కస్టమర్ కనుక ఖచ్చితంగా అలాగే కావాలంటే కనుక అలాగే చేస్తాను. నాకు నచ్చిన కేక్స్ ఏమనలా వాళ్ళు ఏమి ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పి సజెస్ట్ చేయకపోతే కనుక అప్పుడు నా విష్ అవుతుంది. ఇలా నేను అప్పుడు దాని బాడీ butterfly బాడీని వేస్తున్నానండి ఇప్పుడు పర్పుల్ షేడ్లో. చెప్పాను కదా బ్లూబెర్రీ ఎమల్షన్స్తో వేసానని చెప్పి. ఇలా మిక్స్ చేసుకొని అప్పుడప్పుడే వేసేయడమేనండి. దీంట్లో మీరు నేనేం చేశానంటే డైరెక్ట్గా వేసేసాను అలాగా స్ట్రైట్ బాడీ లాగా. ఇంకోసారి చేసినప్పుడు బాడీని కొంచెం షేప్స్ లాగా కూడా నీట్గా బాడీ షేప్లో కూడా వేసుకోవచ్చు. హడావుడిగా నేను ఇంకా అలా వేసేసాను, నాకు నాకు టైం లేదు.
ఫస్ట్ ఏం చేశానంటే వీటికి నేను ఐస్ బ్లాక్ కలర్లో వేసేసాను. అయితే ఆ తర్వాత నాకు ఆ ఐస్ అలాగా నచ్చలేదు. సో అది నేను తర్వాత తీసేసి అదే పర్పుల్ షేడ్తోనే వేసేసాను. వేసేసిన తర్వాత అన్ని పర్ల్స్ యాడ్ చేసి బార్డర్స్ గోల్డ్ రిప్పింగ్స్ వేసేసి మొత్తం ఫినిషింగ్ కొంచెం అట్రాక్టివ్గా కనిపించేటట్టుగా ఫినిషింగ్ చేశాను. లాస్ట్లో కేక్ పిక్ పెడతానండి, ఎలా ఉందో చూడండి ఫైనల్ ఫినిషింగ్ అనేది. మీకు నచ్చితే కనుక, కేక్ నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడ ఇదేనండి ఫైనల్ అవుట్లుక్ అనేది. ఎలా ఉందో కామెంట్ చేయండి. మాకైతే కేక్ చాలా బాగా నచ్చింది. ఇది మా పాప బర్త్డే రోజు పిక్ అండి. కేక్ నచ్చితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.